ఈరోజు మనం యూనిటీ ఫైట్ మీడియా ద్వారా ఖమ్మం జిల్లా వేంసూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా రెండవసారి ఎన్నికైనటువంటి నడిపల్లి వాసుదేవరావు అలియా చిన్నబుజ్జి వారి వద్దకి వచ్చి ఉన్నాము. ఈరోజు కొన్ని విషయాలు వారి నుండి అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం చిన్నబుజ్జి గారు.
నమస్తే అండి.
సార్, మీరు రెండవసారి ఆర్యవైశ్య సంఘం వేంసూరు మండల అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా మీరు ఆర్యవైశ్య సోదరులకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
జై వాసవి మాత, జై జై వాసవి మాత. ఆర్యవైశ్యులు మండల స్థాయిలో నిన్న జరిగిన ఎన్నికల్లో నన్ను ఏకగ్రీవంగా రెండోసారి ఎన్నుకోవడం జరిగింది. ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆర్యవైశ్యులు నిన్న పెట్టిన సమావేశంలో వాసవి మాత టెంపుల్ మన మండలంలో ఉంటే బాగుంటుందని సూచన చేశారు. ఆ టెంపుల్ కట్టడానికి సాధ్యమైనంత వరకు నా ప్రయత్నంగా అందరి సహకారంతో చేయడానికి నేను ముందుకు వస్తాను. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.
ఓకే సార్, సంతోషం. వాసవి మాత అనేటువంటి దేవత కోవెల ఏర్పాటు చేయాలని చెప్పి అంటున్నారు. ఆ కోవెల కేవలం మీ ఆర్యవైశ్యులకు సంబంధించినటువంటి దేవతగానే ఉండబోతుందా? నిర్మించిన తర్వాత అన్ని కులాల ప్రజల యొక్క దైవంగా ఉంచేదానికోసం మీరు ఏమైనా ఆలోచన చేస్తున్నారా?
అయితే ఎక్కువ మా ఆర్యవైశ్యులు వాసవి మాత వాసవి మాత అంటున్నారు. ఆర్యవైశ్యులు వాసవి మాత కాదు, వాసవి కన్యకా పరమేశ్వరి దేవి, అందరికీ సంబంధించిన దేవత అమ్మగారు. కాకపోతే మనోళ్ళు మా ఆర్యవైశ్యులే దాన్ని అట్లా కుదించుకున్నారు. అలా కాదు, అది కరెక్ట్ కాదు. ఆర్యవైశ్యులు వాసవి కన్యకా పరమేశ్వరి మాత అంటే కరెక్ట్. అక్కడ పెనుగొండలో వెలిసిన అమ్మవారి దగ్గర కూడా అన్ని కులాలు అన్ని మతాలు వస్తారు. అక్కడ ఎవరు ఎక్కడ ఆక్షేపణ ఉండదు. ఏ కులమైనా ఏ మతమైనా రావచ్చు అక్కడికి. అమ్మవారు అందరినీ సమదృష్టితో చూస్తారు. కాబట్టి ఇక్కడ కూడా అందరికీ న్యాయం జరిగేట్టుగా అందరికీ అవకాశం ఆ గుళ్ళో ఇవ్వాలని నేను కోరుకుంటూ మా ఆర్య సభ్యులందరూ కూడా ఆ విధంగానే కృషి చేస్తాం.
ఓకే, సంతోషం సార్. అంటే అన్ని వర్గాల వారిని ఆర్యవైశ్య దేవతగా ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వర కోవిల్లోకి అనుమతిస్తామని చెప్తున్నారు.
ఎలాగే
సంతోషం.
తప్పనిసరిగా.
అయితే సార్, రెండోసారి మీరు ఎన్నికయ్యారు. ఇప్పటి వరకు మీరు ఆర్యవైశ్య సంఘంగా మీ ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి వాళ్ళలో ఏమైనా పేద ఆర్యవైశ్యులు ఉంటే వాళ్ళకి ఎలాంటి సేవా కార్యక్రమాలు ఏమైనా నిర్వహించారా, లేకుంటే ఇతర కార్యక్రమాలు ఏమైనా నిర్వహించారనే విషయాలు కూడా తెలియజేయండి.
మొదటిసారి నేను ఎన్నికైనప్పుడు సభ్యులు కమిటీ వారి సహకారంతో కొన్ని కుట్టు మిషన్లు పంచిపెట్టడం జరిగింది, నీళ్లు పంచడం జరిగింది. అలాగే ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. కొంతమంది పుస్తకాలు ఇవ్వడం జరిగింది. కార్తీక మాసంలో వనభోజనాలు కూడా ఏర్పాటు చేశాము. అలాగే మా సభ్యుల కోరిక మేరకు పెనుగొండ అమ్మవారి దర్శనం కోసం ఒక బస్సు ఆర్టీసీ ఏర్పాటు చేసి ప్రత్యేకించి దర్శనం చేసుకుని వచ్చాము. అలాగే ప్రతి కార్యక్రమం కూడా సాధ్యమైనంత స్వచ్ఛందంగా ఏర్పాటు చేస్తున్నాం. జనవరి 1కి కానీ, అలాగే ఆగస్టు 15 కానీ, జనవరి 20కి అలాగే జెండా వందనాలు ఏర్పాటు చేస్తున్నాం. చేతనైన వరకు సేవా కార్యక్రమంలో ఉన్నాం.
జన్మదినం ఆత్మ
అలాగే వాసవి మాత జన్మదినోత్సవం కూడా ఘనంగా జరుపుతాం. ఆత్మార్పణ దినం కూడా అందరం కలిసి సమిష్టిగా ఏర్పాటు చేసి దాన్ని కార్యక్రమం జరుపుతుంటాం. వాసవి మాతని అన్ని ఫోటోలు కూడా, వాసవి మాత ఫోటోలు కూడా అందరిలోకి చేరే విధంగా కూడా ఏర్పాటు చేశాం.
సరస్వతి విగ్రహం ఏర్పాటు ఎప్పుడు చేయమంటారా?
అట్లా ఆఫ్ చేసుకుంటే.
సరే, స్టార్ట్ చేసావా? ఓకే, అంటే పేద ఆర్యవైశ్య మహిళల కుటుంబ మిషన్లు ఇతర ఆర్థిక సహాయాలు కూడా చేశామని చెప్తున్నారు. సరే, సంతోషం చిన్నబుజ్జి గారు. అయితే మీ ఆర్యవైశ్యులు అంటే ఎక్కువ శాతం వ్యాపార రంగంలోనే ఉంటూ ఉంటారు. ఇతర ఉద్యోగాలు, ఇతర వ్యవసాయ రంగాల్లో చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటారు, అరుదుగా ఉంటారు. ఇది వాస్తవం అంటారా కాదంటారా?
అంటే మా పూర్వీకుల నుంచి వచ్చిన వరవడి, మా ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు. ఎంత లోగడ కూడా అందరూ వ్యాపారం చేశారు. కాకపోతే మా వాళ్ళు ప్రతి ఊళ్ళో కూడా సేవాభావం ప్లస్ ఆదాయపరంగా చూసుకున్నారు.
ఓకే, అంటే ఆర్యవైశ్యులందరూ ఎక్కువ శాతం వ్యాపారంగా ఉన్నారనేది చిన్నబుజ్జి గారు మాట్లాడి చెప్పారు. అయితే మరి మీరు వ్యాపారం చేసే సందర్భంలో కేవలం మీ దగ్గర ఆర్యవైశ్యులు మాత్రమే మీ దగ్గర వస్తువులు కొనుగోలు చేయరు కదా, ఇతర అన్ని వర్గాల కులాలకు చెందినటువంటి ప్రజలు కూడా వారు సంపాదించుకున్న సొమ్ముల నుంచి వారికి కావాల్సిన వస్తువుల్ని మీ వద్ద నుంచి కొనుగోలు చేసుకొని వారి జీవనాన్ని గడుపుకుంటా ఉంటారు. దానిలో వచ్చినటువంటి లాభంతోనే మీరు కుటుంబాలను గడుపుతూ ఉంటారు కదా. మరి మీరు ఆర్యవైశ్య సంఘంగా కేవలం మీ సామాజిక వర్గంలో పుట్టినటువంటి వైశ్యుల సంక్షేమం కోసం పనిచేస్తున్నారా, లేదంటే మరి మీకు ఎవరైతే జీవనం గడవటం కోసం సహకరిస్తున్నారో అన్ని వర్గాల ప్రజలు, వారి యొక్క సంక్షేమం కోసం కూడా మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా లేదా మీ సంఘం తరఫున?
మంచి ప్రశ్న వేశారు. ఆర్యవైశ్య సంఘ డెవలప్మెంట్ అంటే మాలో రెండు రూల్స్ ఉంటాయి. ఆర్యవైశ్య సంఘ సమాజం ఏర్పాటు చేసినప్పుడు ఆ సెక్షన్ చూసుకుంటాం. తర్వాత మీరు అన్నట్టు ప్రజల నుంచి వచ్చిన ఆదాయాన్ని మేము మొత్తం ఉంచుకోకుండా కొంత మా కుటుంబ ఖర్చులకి మా నిమిత్తం ఉంచుకొని మిగతా సేవా కార్యక్రమాలు కూడా మేము అన్ని విషయాల్లో పాల్గొంటాం. సెంటర్లో వినాయక చవితి జరుగుద్ది, సాయిబాబా గుడి ఉంది, కొంతకాలంగా సాయిబాబా గుడి చేస్తున్నాను. అలాగే ఏ గుడికైనా మనం ఆ చందాలు ఇవ్వటం, లేని వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళ చందాలు ఇవ్వటం, ఆటల పోటీలు పిల్లలు పెట్టినప్పుడు చందాలు ఇవ్వటం, ఇలాంటి రకరకాలుగా అన్ని రకాల చందాలు మేము ఏర్పాటు చేస్తాం. మా సాధ్యమైనంత పరిధిలో చేస్తూనే ఉంటాం. ఓన్లీ అప్పుడు ఆర్యవైశ్యం చూడం, అన్ని సమాజాలు చూస్తాం. మా సమాజం కూడా చూసుకోవాలి కదా మేము, మా సొంత కాబట్టి మా దాంతో పాటు అన్ని రకాల సమాజాన్ని, అన్ని మతాలను కూడా మేము ప్రోత్సహిస్తాం.
ఓకే, సంతోషం. అన్ని సామాజిక వర్గాలని ప్రోత్సహిస్తాము, అందరికీ కూడా మా తర్వాత మిగిలిన వారికి సహాయం చేస్తామంటున్నారు, మంచిగానే ఉన్నది. అయితే ఇలా చేయాలనే విషయాన్ని మీరు ఆరాధించేటువంటి దైవం ఏమైనా చెప్పిందా, లేకుంటే మీరు ఎన్నుకున్న సంఘాలు నిర్ణయించుకుంటున్నాయా?
మొట్టమొదట మా వాసవి మాత గారు అంటే వాసవి కన్యకా పరమేశ్వరి దేవి గారే చెప్పడం జరిగింది. మనకు వచ్చిన ఆదాయంలో కొంత ఉంచుకొని మిగతాది దాన ధర్మాలు చేయమని చెప్పింది. అలా దాన ధర్మాలు చేస్తేనే మన ఆయుష్ పెరుగుద్ది, ఆర్థిక అభివృద్ధి జరుగుద్దని అమ్మవారు ఆదేశించబట్టే మా పూర్వీకుల నుంచి మా 102 గోత్రాల వాళ్ళు కూడా అదే ఆచరిస్తున్నారు. సో అమ్మగారి ఆశీర్వాదం ప్రకారం అలాగే మాకు జరుగుతుంది.
ఓకే
ఆమె చల్లని దయ వల్ల మాకు అలాగే జరుగుతుంది. దాన్నే మేము పాటిస్తూ వస్తున్నాం. మా పెద్దలతో పాటు మేము కూడా దాన్ని పాటిస్తూ వస్తున్నాం.
ఓకే, సంతోషం అండి. అయితే ఇంకో ప్రశ్న కూడా ఎదురవుతా ఉన్నది వాళ్ళ సమాజంలో. ఆర్యవైశ్యుల్లో వ్యాపారాలు చేస్తూ జీవనం గడుపుతున్న కుటుంబాలు ఉన్నటువంటి పిల్లలకి, అంటే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా వివాహాలు జరగడానికి చాలా ఇబ్బంది ఎదురవుతా ఉన్నదని, ఉద్యోగాలను చేస్తున్నటువంటి ఆర్యవైశ్యుల బిడ్డలకు తొందరగా వివాహాలు జరుగుతున్నాయనేటువంటి నానుడు కూడా సమాజంలో ప్రచారం జరుగుతూ ఉంది. దానిపైన మీ అభిప్రాయము, అసలు వాస్తవాలు ఏంటనేది కూడా చెప్పండి.
అది అపోహ మాత్రమే. ఒక్కోసారి అమెరికా పోయిన కొంతకాలం పాటు అమెరికాలో ఉంటేనే పిల్లలు ఇస్తా అన్న రోజులు ఉన్నాయి మా దగ్గరే. కొంతకాలం ఇప్పుడు అమెరికా ఉంటే ఇవ్వనంటున్నారు. మరి ఒక్కోళ్ళు వ్యవసాయం ఉంటేనే, స్టాండర్డ్ ఆస్తి ఉంటేనే ఇస్తా ఉంటున్నారు కొంతమంది. అది ఎవరి అదృష్టం వాళ్ళదే, అంతేగాని దానివల్ల పెళ్ళిళ్ళు ఆగిన మాట ఒట్టిదే. కంటిన్యూ జరుగుతూనే ఉన్నాయి. మా వాళ్ళు కంటిన్యూ పిల్లలు పెళ్ళిళ్ళు అయితేనే ఉన్నాయి. దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే, అయితే చిన్నబుజ్జి గారు, ఈ రోజు వ్యాపార రంగంలో చూస్తే గతంలో వ్యాపారం అంటేనే అది వైశ్యుల యొక్క సొంతమనే పద్ధతిలో నానుడు ఉంది. కోంటాయన కొట్టుకెళ్ళి చింతపండు బట్రా, ఉప్పు బట్రా అనేటువంటి నానుడి పోయి ఈ రోజు షాపింగ్ మాల్కి వెళ్దామా, రిలయన్స్కి వెళ్దామా, బిగ్ బజార్కి వెళ్దామా, వాల్మార్ట్కి వెళ్దామా అనేటువంటి, అదేవిధంగా ట్రెండ్స్కి వెళ్దామా, ఇట్లా మాల్స్కి వెళ్దామనేటువంటి మాటలు ప్రజల్లో ఎక్కువగా వినిపిస్తున్నాయి. మీరు కూడా చూస్తూనే ఉన్నారు. అయితే మరి ఇవాళ ఆ మాల్స్ రావటం వల్ల చిల్లర వర్తక రంగంలోకి వచ్చిన తర్వాత వైశ్య వృత్తిలో ఉన్నటువంటి వ్యాపారులకి వ్యాపారమే ధ్యేయంగా ఉన్నప్పుడు ఈ యొక్క వ్యాపారాన్ని నష్టపోతున్నారు కదా. మరి అలాంటి విషయం వచ్చినప్పుడు ఆ మాల్స్ వ్యతిరేకంగా మీ ఆర్యవైశ్య సంఘంగా మీరు ఏమైనా కృషి చేస్తున్నారా లేదా?
అయితే ఒక విషయం ఏంటంటే, గతంలో ఇప్పుడు మన ఆర్యవైశ్యుల వ్యాపారం ఎక్కువగా చేసేవారు. ఏ వ్యాపారం చేసినా ఒక 90% మన వాళ్ళు ఉండేవాళ్ళు, ఆర్యవైశ్యులు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ మాల్స్ మీరు అన్నట్టు అవన్నీ వచ్చిన తర్వాత వ్యాపారం దెబ్బతిన్నమాట వాస్తవమే. దానికి తగ్గట్టు ఇప్పుడు మనం ప్రభుత్వం వారికి నివేదిక ఏం చేస్తున్నాం, మా చిల్లర వ్యాపారస్తులు దెబ్బతింటున్నారు కాబట్టి మాకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని నుండి దీనికి మాకు సరైన న్యాయం చేయమని మనం కోరుతున్నాం. అలాగే ఇప్పుడు మా వాళ్ళు కూడా వరవడి మార్చుకోవాల్సి వచ్చింది. ఇదివరకు ఇప్పుడు కేవలం వ్యాపారం మీద ఆధారపడ్డారు. ఇప్పుడు సాగనప్పుడు, రోజులు మారినప్పుడు, సమాజం మారినప్పుడు మనం కూడా వాళ్ళతో పాటు మారాల్సి వస్తుంది.
అంటే మీరు మాల్స్ని ప్రోత్సహిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా?
మార్పులు ప్రోత్సహించినా ప్రోత్సహించిన వాళ్ళు మనం చేయగలిగింది ఏం లేదు. కాబట్టి గవర్నమెంట్ మటు సూచన చేసాం, ఆర్యవైశ్య కార్పొరేషన్ ఒకటి పెట్టమన్నాం. హైదరాబాద్లో కూడా ప్లేస్ అన్ని కులాలకు ఇస్తున్నారు, మాకు ఇమ్మని అడిగాం. గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ అడిగాం, వాళ్ళు ఇంకా చేస్తా చేస్తా చేయలేక చేస్తా అన్నారు, ప్రయత్నాలు చేశారు కానీ సాధ్యపడలేదు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కూడా మనం సిఫార్సు చేస్తున్నాం. ఇప్పుడు కొత్తగా ఎన్నికైన కమిటీ అందరూ కలిసి తీర్మానాలు చేసి మళ్ళీ పంపించి కొత్త గవర్నమెంట్ కూడా ఒత్తిడి చేసి ఏర్పాటు చేసుకోవడానికి కృషి చేస్తాం.
అంటే కేవలం మీరు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి పేద ఆర్యవైశ్యుల అభ్యున్నతి కోసం కృషి చేయాలని ప్రభుత్వం అడుగుతున్నారు. సంతోషమే, అది ఏర్పాటు అవుతుంది కరెక్ట్గానే, సంతోషం. అది ఏర్పాటు ప్రభుత్వం చేయాలని మేము కూడా యూఎఫ్ మీడియా నుంచి ప్రభుత్వానికి విజ్ఞాపన చేస్తున్నాము. అయితే ఈరోజు మాల్స్ వచ్చిన తర్వాత మీ వ్యాపార రంగం కుంటుపడిపోతా ఉంది. వ్యాపార రంగాన్ని కాపాడేదానికోసం మీరు చేస్తున్న కృషి ఏమైనా ఉన్నదా లేదా? కార్పొరేట్ మాల్స్కి వ్యతిరేకంగా మీ ఆర్యవైశ్య మహాసభ అంటారు కదా, ఆ మహాసభ వైపు నుంచి మీరు సంఘం ఏర్పాటు చేసుకుంటారు కాబట్టి మీరు అలాంటి కృషి ఏమైనా చేస్తున్నారా లేదా?
ప్రపంచం మొత్తం గ్లోబలైజేషన్ అయిన తర్వాత వాళ్ళ ఆగమనం నాకు తెలిసి ఆగరు. కాకపోతే ప్రజలు ఇప్పుడు మాల్స్కి వెళ్ళిన వాళ్ళు ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు వెళ్తున్నారు నాకు తెలిసి అయితే. ఎందుకంటే అక్కడ రూమ్ రెంట్లు అయితే, కరెంట్ అయితే, గుమ్మస్తాలు అయితే ఆ డబ్బులు మొత్తం మన ప్రజల మీద పడుతుంది కాబట్టి మన రేటుకి ఆ రేటుకి చాలా తేడా ఉంది. ఇప్పుడిప్పుడే మళ్ళీ మనం చిల్లర వ్యాపారాలకు మరలుతున్నారు వాళ్ళు. కాబట్టి మనం దాని గురించి పెద్ద భయపడే పని లేదు. మనం ఎక్కడైనా బతకగలం. మనం మన ఆర్యవైశ్యులు మన వ్యాపారం చేసుకుంటూనే మన బతుకు మనం బతకగలం. మాల్స్ కొంత ట్రెండ్ నడుస్తుంది అంతే. ఏదో గతంలో సినిమా హాల్ బాగా నడిచినాయి, ఇప్పుడు సినిమా పోయేది లేదు. ఇది అంతే అవుద్ది, కొంతకాలం ట్రెండ్ నడుస్తుంది అంతే. ఇప్పుడు పెద్ద పెద్ద షాపులు పెట్టారు, మన రేటుకి ఆ రేటు తీసుకుంటే డబల్ తేడా ఉంది. సరే, వాళ్ళని మనం విమర్శించడం కాదు, ప్రజలకి 2-3 సార్లు పోయిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా అర్థమైంది. మళ్ళీ మన దగ్గర మన సహాయం వాళ్ళు కోరుతారు, వాళ్ళ సహాయం మనం తీసుకుంటాం.
ఓకే చిన్నబుజ్జి గారు, మాల్స్ వల్ల తాత్కాలికంగా ఇబ్బంది తప్ప శాశ్వతంగా లేదు. త్వరలోనే ఆ కొనుగోలుదారులందరూ కూడా, వినియోగదారులందరూ కూడా మా దగ్గరికి వస్తున్నారనేటువంటి ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. అలా జరగాలనేసి చిల్లర వ్యాపార రంగాన్ని మళ్ళీ అభివృద్ధి జరిగేదానికోసం ఆయన కృషి జరగాలని కూడా యూఎఫ్ మీడియా నుంచి మేము కూడా కోరుకుంటా ఉన్నాం. ఈ సాయంకాలం సమయంలో ఈ ఇంటర్వ్యూలో పాల్గొని అనేక విషయాల్ని ప్రేక్షకులకి, ప్రజలకు తెలియజేసే దానికోసం సహకరించినటువంటి నడిపల్లి వాసుదేవరావు గారికి మన యూఎఫ్ మీడియా తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.